నమస్కారం అండి, welcome to our channel. యాక్చువల్గా కిందటిసారి వీడియోలో నేను మీకు చెప్పినట్లుగా ఉసిరికాయ నిల్వ పచ్చడి అన్నంలో కలుపుకోవడానికి వీలుగా చేసేటట్లు చేసి చూపిస్తానని చెప్పాను. కానీ దానికి ముందే కొంత మీతో కొంచెం మాట్లాడదాము ఒక టాపిక్ మీద అన్నట్టుగా మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు మనకు తెలుసు, నిన్నటి నుంచి జనవరి ఫస్ట్ నుంచి ఈ భా రామ జన్మభూమి ప్రతిష్ట మొదలవుతూ జరుగుతుంది కదండి, ఇరవై రెండో తారీఖు. దానికి సంబంధించి భారతదేశంలోని ప్రజలందరికీ ఆ బాలరామ రామాలయంలో జరిగిన పూజ అక్షింతల్ని అందరికీ పంచి అందరినీ భాగస్వాములుగా చేయాలనే ఉద్దేశంతో, ఆ సంకల్పంతో మన కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టింది కదా, నిన్న నుంచి మొదలైందండి. మా కాలనీలో కూడా అందరికి నాలుగు లైన్లు ఉంటాయి మాకు, Lakshminagar lane one two three four అని. అన్ ఆ నాలుగు లైన్లలో ఇళ్ళకి అక్షింతలు పంచిపెట్టడం జరిగింది మా కాలనీ లీడర్ ఆధ్వర్యంలో అనమాట. నేను కూడా అందులో భాగం పంచుకున్నందుకు ఒక భారతీయురాలుగా అనుకోండి, లేకపోతే ఒక హిందూ ధర్మాన్ని అనుసరించే పరంగా కానివ్వండి, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. అయితే ఈ అక్షింతల్ని డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు అండి గమనించిన ఒక విషయం ఏంటంటే, చాలామందికి వీటి ప్రాధాన్యత కానీ వీటి గురించి అవేర్నెస్ కానీ చాలా వరకు తెలీదు. ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఎవరంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఇరవైలో మా ఈ రామజన్మభూమి ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత ఆ విరాళాలు కలెక్ట్ చేయటం కానీ ఏదైనా సరే దానికి సంబంధించిన బాధ్యతలన్నీ చూసుకోవడానికి ఒక ట్రస్ట్ని పెట్టిందండి, రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అని. వాళ్ళు ప్రచారం చేస్తూనే ఉన్నారు వారం పది రోజుల నుంచి. ప్ర టీవీల్లో అయితే యాడ్గా ఇవ్వకపోయినా సోషల్ మీడియా ద్వారా ఇస్తూనే ఉన్నారు. చాలామంది చిన్న చిన్న వీడియోలు కూడా చేసి పెడుతూనే ఉన్నారు. అయినా కూడా చాలామందికి తెలీదు. ఇచ్చి ఇవ్వగానే ఏం చేస్తున్నారంటే పిల్లల్ని తినేసేయడం, వాళ్ళని తినేసేసుకోవడం చేస్తున్నారు. అలా కాదండి, ఆ అక్షింతలు ఎలా తీసుకొని ఎలా వినియోగించుకోవాలనేది ఒక నా మాటల్లో మీకు చెప్దామని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నానండి. అదేంటంటే, ఈ రామ భక్తులు ఉంటారు, ఈ ట్రస్ట్ ద్వారా నియమించిన కొంతమంది భక్తులు ఏం చేస్తున్నారంటే డివిజన్ల వారీగా విడిపోయి అక్కడ రా బాలరామాలయంలో పూజించినటువంటి అక్షింతలు రెండు వేల ఇరవైలో శంకుస్థాపన జరిగిన దగ్గర నుంచి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు జరిగినటువంటి పూజ అక్షింతలన్నీ కలస రూపంలో చిన్న చిన్న కలసాల్లోకి డివిజన్స్గా చేసి వాటికి అథారిటీ పర్సన్స్ని పెట్టి వాళ్ళ ద్వారా మనకి డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పి బాధ్యత అప్పగించడం జరిగింది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఆ అక్షింతల ప్రాధాన్యత ఏంటో తెలుసా అండి? మనకి భద్రాచల సీతారామ కళ్యాణంకి వాడేటువంటి అక్షింతలు ఉన్నాయి చూసారా, వడ్లని మిల్లుకు పంపించి ఆడించిన బియ్యం కాదండి. ప్రతి ఒక్క వడ్ల గింజని పొట్టు చేతితో ఒలిచి తయారు చేసిన బియ్యంతో చేసే అక్షింతలు. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల నుంచి చాలామంది రైతులు ఎప్పుడైతే ఈ అక్షింతల కోసం బియ్యం కావాలని అడిగారో గ్రామ ప్రజలంతా కలిసి కూర్చొని వాళ్ళ సొంత చేతులతో పొట్టు ఒలిచి మిల్లుకు పంపించకుండా వాళ్ళు ఖాళీ సమయాల్లో కూర్చుని చేత్తో పొట్టు వలిచి పంపించిన బియ్యం ద్వారా తయారు చేసిన అక్షింతలండి ఇవి. భారతదేశ నలుమూలల నుంచి వెళ్ళినాయి. అవన్నీ ఇప్పుడు వితరణ చేస్తున్నారనమాట. అయితే అవి ఎలా ఇస్తారంటే ఇన్నిన్ని కుప్పలు కుప్పలుగా ఇవ్వరండి. ఇట్లా మూడు వేళ్లతో పట్టుకొని ఎన్నైతే వస్తాయో అంత మాత్రమే మనకి ఇస్తారు. అయితే వాళ్ళు పంచడానికి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో కొన్ని అక్షింతలు పూజకు వాడుకునేటువంటి అక్షింతల్ని కొన్ని మన పళ్ళెంలోకో ఒక గిన్నెలోకో కలిపి ఉంచుకొని వాటిలో మనం వేయించుకోవాలండి. ముందే వాటిని ముట్టుకోకుండా మన చేతుల్లోకి తీసుకోకుండా తీసుకొని వాటిని పూజా స్థలంలో ఉంచేసుకొని ఇరవై రెండో తారీఖు వరకు కూడా ప్రతిష్ట జరుగుతుంది కదా. ఆ రోజు బాలరామాలయంలో రామ విగ్రహాన్ని పెడతారు. ఆ రోజు ఇరవై రెండో తారీఖు సాయంత్రం అన్నమాట ఒక ఐదు దీపాలు వెలిగించుకొని, దీపాలు ఎందుకు వెలిగించుకుంటాం? శుభ సూచకం కదండి. ఆ ఐదులో రెండు దీపాలు గుమ్మానికి, మెయిన్ గుమ్మానికి అటు ఇటు రెండు పెట్టుకొని, రెండు దే దేవుడి స్థలంలో పెట్టుకొని, మీకు తులసి కోట ఉన్నట్టయితే ఒక దీపాన్ని అక్కడ పెట్టుకోండి, లేదా దక్షిణం వైపు ద్వారం దగ్గర ఒక దీపాన్ని పెట్టండి. ఎందుకంటే అది యమస్థానం అంటారు కదా, దీపం పెడితే మంచిదని. ఆ విధంగా ఐదు దీపాలు ఎందుకు వెలిగించాలి, దాని వెనకాల అర్థం ఏంటంటే ఐదు వందల ఏళ్ల క్రితమే ఆ ఇప్పుడున్నటువంటి రామ జన్మభూమి స్థలంలో గుడి ఉండేదని చెప్తారండి, మనకి తెలీదు. అక్క అప్పటి నుంచే, ఎందుకంటే ఆ తర్వాత అన్య మతస్థులు రావడము, వేరే వేరే రాజ్య స్థాపనలు చేయడం జరిగింది కదా. రెండు విభిన్న వర్గాల మధ్య గొడవ మొదలైందనమాట. ఇక్కడ మాది మా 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 స్థలం అంటే ఇది మా స్థలం, ఇది మా స్థలం అనుకుంటూ అలా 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 ఆ గుడి అనేది శిథిలావస్థకి చేరడం జరిగిపోయింది. అక్కడ రాముడు పుట్టి పెరిగినటువంటి అంతఃపురంగా చెప్తారండి అక్కడ. అందుకనే బాలరాముడి అవతారంలో అక్కడ కనబడటం మనకి జరుగుతుంది. ఈ ఐదు వందల ఏళ్ళకి వంద ఏళ్ళకి ఒక దీపం చొప్పున వెలిగించాలి అని ఆ ట్రస్ట్ వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఏంటంటే ఆ రోజున లంకలో రావణుణ్ణి చంపి విజయాన్ని సాధించి శ్రీరాముడు అయోధ్యకు వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు ఏ విధంగా దీపాలను ఇళ్ల ముందు పెట్టుకొని పూలదండలతో ఇళ్ళని ఇళ్ళని అలంకరించుకొని ఏ విధంగా స్వాగతం చెప్పారో అదే తీరుగా మన భారతీయతని చాటుకోవటం కోసం ఆ రోజున అందరూ దీపాలు వెలిగించుకొని వీలైనంత వరకు గృహాన్ని కూడా అలంకరించుకొని భారతీయతని చాటమని చెప్ప చెప్పడంలోని దాని అర్థం అన్నమాట. ఏది ఏమైనా ఆ రోజుల్లో ఇతిహాసం, రామాయణం అనేది ఇతిహాసం కదండి. ఆ ఇతిహాసంలో శ్రీరాముణ్ణి మెన్షన్ చేస్తూ వాల్మీకి ఆ రచన చేసినప్పుడు భారతీయ ధర్మం మాత్రమే ఉంది మన దేశంలో, వేరే ధర్మాలంటూ ఏమీ లేవు. శ్రీరాముణ్ణి ఏ ఆడ ఏ భారతీయ స్త్రీ అయినా సరే తను ఒక కొడుకును కన్నా, తను పెళ్లి చేసుకున్న తర్వాత తన భర్త అయినా సరే శ్రీరాముడికి ఎలాంటి వ్యక్తిత్వ గుణగణాలు ఉన్నాయో అలా ఉండాలి, ఆ విధంగా పెంచాలనే కోరుకుంటుంది కదా. అటువంటి ఆదర్శమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన దేశంలో తను పుట్టిన జన్మభూమి అని నమ్మేటువంటి స్థలంలో ప్రతిష్ఠ అవుతున్నందుకు భారతీయులందరూ చాలా గర్వపడాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకునేది ఏంటంటే, ఆ ట్రస్ట్ మొదలైన తర్వాత రెండు వేల ఇరవై ఆగస్టు ఎనిమిదిన ఈ శంకుస్థాపన జరిగిన తర్వాత గుడి కోసం విరాళాల సేకరణ కోసం ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ అది వాళ్ళు ఇవ్వటం జరిగిందండి. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో కలెక్ట్ అయితే, ఇక బంగారం కానీ వెండి కానీ వజ్రాల రూపంలో కానీ కలెక్ట్ అయినది లెక్కలేనంత. ఆఖరికి పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఇక మాకు డొనేషన్స్ అవసరం లేదు, మేము బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసేస్తున్నామని ట్రస్ట్ ప్రకటించడం జరిగిందండి. నాకు తెలిసి దేనికైనా విరాళాలు సేకరించడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళంతట వాళ్లే అకౌంట్స్ క్లోజ్ చేసుకొని మాకు వద్దురా బాబోయ్ ఇంకా చాలు అని అనిపించుకున్న మొట్టమొదటి ఈవెంట్ ఇదే అయి ఉండొచ్చు. చూసారా మన భారతీయుల్లో ఉన్నటువంటి ఐకమత్యం అన్నమాట ఇది దీనికి నిదర్శనం. ఆ విధంగా ఎప్పటి నుంచో పోరాడి ఐకమత్యంగా ఉండి సాధించుకున్నటువంటి రామ రామాలయం ఈ జనవరి ఇరవై రెండున మొదలవుతుంది కదండి. దానికి మనందరం కూడా కూడకట్టుకొని అంద ఎవ ఏ ట్రస్ట్ అయితే దీనికి పూనుకొని మన కేంద్ర ప్రభుత్వ సహకారంతో, సహకారం అంటే ఇక్కడ మళ్ళీ ప్రభుత్వం పైస ప్రభుత్వం డబ్బు పైసా కూడా లేదండి, మొత్తం ప్రజలదే, మనం కట్టుకున్నటువంటి ఆ గుడి అన్నమాట. ఆ గుడి ప్రతి గుళ్ళో దేవుడు ప్రతిష్ఠ అయిన తర్వాత వాళ్ళకి సమన్వయంగా మన ఇంట్లో కూడా దీపాలు వెలిగించుకొని పూజ చేసుకొని వాళ్ళు ఇచ్చిన అక్షింతల్ని మన అక్షింతల్లో కలుపుకొని అప్పుడు మాత్రమే మనం నెత్తిన వేసుకొని జన్మ ధన్యమైందని ఆశించాలి, జన్మ ధన్యమైందని భావించవచ్చండి. ఇట్లా ఈ విధంగా చేయాలే తప్ప వాటిని ఎక్కడ పడితే అక్కడ వేసుకోవటం పిల్లల మీద అదే మాత్రం చేయొద్దు. నేను ఎలా తీసుకున్నానంటే చూసారా, ఇక్కడ ఇవన్నీ వాళ్ళు ఇచ్చినవి కాదండి, కొన్నే ఉన్నాయి. అయితే నేను ఇలా కలుపుకున్నాను, దాంట్లో వాళ్ళు వేసేసి వెళ్ళారు. ఇదే విధంగా నేను ఆ పూజా గృహంలో పెట్టుకుంటాను ఇరవై రెండో తారీఖు సాయంత్రం దాకా. సాయంత్రం ఇంట్లో దీపాలు వెలిగించుకొని ఈ అక్షింతలు చిన్న మీ ఇంట్లో చిన్నవాళ్ళు అంటే చిన్నవాళ్ళ మీద వేయండి, పెద్దవాళ్ళు అంటే పెద్దవాళ్ళ చేత మీరు వేయించుకోండి, పూజా గృహంలో ఉంచుకోండి. ముందు ముందు కూడా మీ ఇంట్లో ఏదైనా వివాహాలు జరిగినా ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు ఈ అక్షింతల్ని కలుపుకుంటూ చేసుకుంటే చాలా మంచిదని అనుకుంటున్నానండి. ఇది మీతో షేర్ చేసుకుందామని. అయితే మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఈ అక్షింతలే కాకుండా ఈ రామాలయం మోడల్ ఉన్న ఒక ఫోటో, తర్వాత ఒక చిన్న పాంప్లెట్ ఒకటి ఇవ్వటం జరుగుతుందండి. దీంట్లో ఈ అక్షింతల్ని ఏం చేయాలనే విధి విధానాలన్నీ సూచనల రూపంలో రాసుంటాయి. చక్కగా చదువుకోండి. ఈ సూచనలను చదువుకొని అనుసరించండి. జ జై జయ శ్రీ జై శ్రీరామ జై జయ రామ అనేటువంటి మంత్రంతో నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని పూజ చేసుకోండి. రాముడు దేవుడని నమ్మినా నమ్మకమైన ఒక ఉన్నతమైన గుణాలు కలిగినటువంటి వ్యక్తి కదండి. అలాంటి వ్యక్తి ఆదర్శ వ్యక్తిని ఆదర్శంగా తీసుకుంటే మన జన్మ కూడా ధన్యమైపోతుంది. అలాగే అదేవిధంగా ఆ గుణగణాలతోనే మనం కూడా భారతీయుని చా భారతీయతని చాటుకుంటూ ఉందామండి.
నేను చెప్పిన విషయం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలిసిన వాళ్ళకి అందరికీ వీటి ప్రాముఖ్యత తెలియాలి కదా. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధమైన సపోర్టును అందిస్తారని ఆశిస్తూ మళ్ళీ ఇంకొకసారి జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
If you like this video, please subscribe, like, share to your friends and family.